పురంలో రాణీనగర్కు చెందిన అంగన్వాడీ అంగ అంగన్వాడీ కార్యకర్త ఈరోజు విషం తాగి ఆత్మహత్య ప్రయత్నం చేసిందంటే ఈ ప్రభుత్వ వేధింపులు ఎంత ఉన్నాయో మనం చూస్తున్నాం. నలభై రెండు రోజులుగా అంగన్వాడీలను వేధిస్తున్న ఈ ప్రభుత్వానికి ఎవరు బుద్ధి చెప్తారు అని మహిళలంతా కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఎవరు మహిళలు అంగన్వాడీలైనా, ఆశా వర్కర్లైనా, అమరావతి రైతులైనా మీ బెదిరింపులకు భయపడి ఎవరు నీక్ష దీక్షలు కానీ నిరసనలు కానీ తెలియజేయకూడదని నిరంకుశ పాలన జరుపుతున్న ఈ జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. అంగన్వాడీలను తీసేస్తామని చెప్తున్నారు. తాళాలు పగలగొట్టించి ఒక్కరోజు వాళ్ళు పౌష్టికాహారాన్ని పంచలేకపోయినా దుస్థితిలో ఉన్న ఈ ప్రభుత్వము ఏం పరిపాలన చేయగలదు? ఒక క్రమశిక్షణ లేని ప్రభుత్వాన్ని ఈరోజు వాళ్ళ జాబులు తీసేసి మీరు అపాయింట్మెంట్ చేసే శక్తి కూడా మీకు లేదు. మీ మంత్రులను కానీ, మీ ఎమ్మెల్యేలను కానీ, మీ నాయకులను సక్రమంగా పెట్టలేని మీరు ఒక ఎంప్లాయర్స్ వ్యవస్థను కంప్లీట్గా తీసేసి ఇంకొకరిని అపాయింట్ చేసి మీరు పరిపాలన చేసే పరిస్థితి మీకుందా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాను. మీడియా ముందుకొచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి భరోసా కల్పించలేని వ్యక్తివి నువ్వు. ఈరోజు ఏ విధంగా వీళ్ళని తీసేసి నువ్వు అపాయింట్ చేయగలవో మేము కూడా చూస్తామని మేము తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు మహిళలు అందరూ కూడా ధైర్యంగా ఉండాలి. ఇదే అంగన్వాడీలను, టీచర్స్ను, పోలీసులను, ఆశా వర్కర్లను అడ్డం పెట్టుకొని వచ్చిన ఈ జగన్మోహన్ రెడ్డికి వీళ్ళే బుద్ధి చెప్తారు. రెండు వేల ఇరవై నాలుగులో జనసేన టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. వీళ్ళను వీళ్లకు ఇబ్బందులన్నీ కూడా, వీళ్ళ డిమాండ్స్ అన్నీ కూడా నెరవేర్చే బాధ్యత తీసుకుంటారని కూడా ప్రజలకు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.